అందరికీ నమస్కారం. ఆంధ్ర నాయక శతకంలో తర్వాతి పద్యాల్ని చూద్దాము. కావ్యదోషములెరుంగని మత్కవిత్వంబు విద్వన్నుతంబు గావించినావు, బహిరంతరింద్రియ పరిశుద్ధి లేని నా తలపు లోపల వచ్చి నిలచినావు, పుణ్యకర్మముకింత పూని సేయని నన్ను పెద్దల చేత మెప్పించినావు, పురుష ప్రయత్నంబు గురుతెరుంగని నన్ను భుక్తిగల్గజేసి ప్రోచినావు, పతితు చేపట్టినావు చేపట్టినావే అన్యగతి పోవనీయకు మార్తరక్ష, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో కవి తన గురించి చెప్పుకుంటున్నాడు. ఏమంటాడంటే, కావ్యదోషములు ఎరుంగని మత్ కవిత్వంబు విద్వన్నుతంబు గావించినావు. కావ్యం రాసేటప్పుడు తప్పొప్పులు తెలియని వాడిని నేను. అటువంటి నా కవిత్వాన్ని పండితులందరి చేత బాగుంది అని ప్రశంసించేటట్లుగా చేసావు. బహిరంతరింద్రియ పరిశుద్ధి లేని నా తలపు లోపల వచ్చి నిలచినావు. బాహ్యంగా ఉండేటటువంటి శరీర ఇంద్రియాలు కానీ అంతరంగంలో కానీ నేను పరిశుద్ధంగా లేను. అయినా కూడా నీవు నా మనస్సులో నా ఆలోచనలో వచ్చి నిలబడి నా చేత ఈ కవిత్వాన్ని చెప్పించావు. పుణ్యకర్మముకింత పూని సేయని నన్ను పెద్దల చేత మెప్పించినావు. ఈ లోకంలో నేను ఏ పుణ్యాన్ని ఆచరించలేదు, ఎటువంటి పుణ్యకార్యాలు చేయలేదు. అయినా కూడా నా గురించి అందరూ మెచ్చుకునేటట్లుగా, పెద్దవారందరూ కూడా నన్ను చూసి మెచ్చుకునేటట్లుగా చేసావు. పురుష ప్రయత్నంబు గురుతెరుంగని నన్ను భుక్తి కల్గగ చేసి ప్రోచినావు. పురుష ప్రయత్నం అంటే ఇక్కడ మానవ ప్రయత్నం. మానవ ప్రయత్నం చేసి నేను ఆర్థికంగా ధనం సంపాదించడానికి ఏమీ పూనుకోలేదు. అయినా కూడా నువ్వు నాకు భుక్తికి లోటు లేకుండా చేసి రక్షించావు. భుక్తి అంటే ఆహారం, అన్నపానాలు అన్నింటికీ కూడా ఏమాత్రం లోటు లేకుండా నన్ను రక్షించావు. ఏ విధంగా అంటే రాజాశ్రయంలో ఉండేవాడు ఇతను. రాజాశ్రయంలో ఉండటం వలన అన్నపానాదులకి లోటు లేకుండా రోజులు గడిచిపోయాయన్నమాట. అందు గురించి ఏం చెప్తున్నాడంటే, పతితు చేపట్టినావు, నేను ఎంతో పాపాత్ముని, అలాంటి నన్ను నువ్వు చేరదీసి రక్షించావు. ఇంక మీదట కూడా నన్ను అన్యగతి పోవనీయకము, వేరే దుష్ట మార్గాల్లో నా మనస్సు ప్రసరించకుండా ఎల్లప్పుడూ నీ మీదే నా బుద్ధి నిలిచి ఉండేటట్లుగా చెయ్యి, చేసి నన్ను కాపాడు. ఓ ఆర్తరక్ష అంటే ఆర్తులనే వాళ్ళని రక్షించేవాడా అంటూ సంబోధించి ఈ విధంగా పై వాక్యాలన్నీ చెప్పాడు అనమాట. ఆ తర్వాత పద్యం.
శబరి ఎంగిలి పండ్లు చవిచూచునను కంప కుబ్జ గంధము పూతగొన్న కరుణ పాంచాలి కోర సాపడిన దయారతి గోపమ్మ యుగ్గుబాల్ గ్రోలు కృపను మాలికుడొసగు తోమాలి దాల్చిన ప్రేమ ద్విజుని కొంగటుకులు తిన్న కూర్మి గుహుడు పాదములు పట్టుట కుబ్బున నరును నుడుత దాస్యమునకు బొడము ప్రేమ శతకమంగీకరింపుము జగతి జనకుడర్భకా వ్యక్త భాషల నలరినట్లు చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో ఆ భగవంతుడు తన భక్తుల్ని ఎలాగ రక్షించాడు, ఏ విధంగా దయచూశాడు అనేది చెప్తున్నాడు. అదేవిధంగా నన్ను కూడా దయచూడు అని చెప్తున్నాడు చివరికి. శబరి ఎంగిలి పండ్లు చవిజూచు అనుకంప. నువ్వు శబరి ఇచ్చినటువంటి ఎంగిలి పండ్లని ఎంతో దయతో ఆరగించావు. నాకు ఎంగిలి పండ్లు పెడతావా అని శబరి మీద కోపించలేదు. ఎందుకంటే ఆమె భక్తితోటి నీకు మధురమైన ఫలాలు ఇద్దాం అనుకుంది. సమర్పించాలనుకున్నప్పుడు ఆ మధురంగా ఉన్నాయో లేవో ఆ పళ్ళు, తీరా ఇచ్చేసిన తర్వాత అవి పుల్లగా ఉంటే కష్టం కదా అనుకుని తాను ముందు రుచి చూసింది పండుని. తియ్యగా ఉన్నవన్నీ నీకు సమర్పించింది, పుల్లగా ఉన్నవన్నీ పారవేసింది. ఆ విధంగా ఆమె భక్తితో నీకు అవన్నీ సమర్పించింది. తాను ఎంగిలి చేస్తున్నానన్న భావనే లేదు ఆమెకి. నీవు కూడా ఆమె ఎంగిలి పండ్లు నాకు ఇస్తున్నది అన్న భావన లేకుండా ఎంతో దయతోటి ఆ పండ్లని స్వీకరించావు. కుబ్జ గంధము పూత గొన్న కరుణ. కుబ్జ అనే ఆమె మధురానగరంలో కంసుడి తాలూకు అంతఃపురంలో గంధాన్ని తీసుకుని వెళ్ళి అర్పిస్తూ ఉంటుంది ఆ రాజుకి. ఆ రకంగా ఆమె తీసుకువెడుతున్న సమయంలో శ్రీకృష్ణుడు, బలరాముడు మొదలైన వారు ఆ మధురా నగరానికి వచ్చినప్పుడు ఆమెను చూసి నాకు కొంచెం గంధం ఇవ్వవా అని శ్రీకృష్ణుడు అడిగాడు. ఆ కుబ్జ ఎలాంటిది అంటే ఆమె త్రివక్ర అంటే మూడు వంకరలతో ఉండే దేహం కలిగి ఉన్నది, గూని నడ్డి అన్నమాట. అందుగురించి శ్రీకృష్ణుడు ఎప్పుడైతే ఆమె సంతోషంగా గంధాన్ని సమర్పించిందో ఆమె మీద దయ కలిగి ఆమెని ఆ మెడ కింద చేయి పెట్టి మీదకి ఎత్తాడు, పాదం మీద పాదం మోపి గట్టిగా. అలా చేయగానే ఆమె గూనె నడుము కాస్త సరిగ్గా అయిపోయింది. చక్కటి ఆకృతి కలిగి ఎంతో అందమైన స్త్రీగా రూపుదాల్చింది. ఆ రకంగా నువ్వు కుబ్జ గంధం పూతని తీసుకుని ఆమెను ఎంతో కరుణ చూపి మంచి అందమైన స్త్రీగా మార్చావు. అటువంటి దయ.
అలాగే పాంచాలి కోర సాపడిన దయారతి. ఆ కురుసభలో ఆ దుష్టులైనటు వాళ్ళు దుశ్శాసనుడు, దుర్యోధనుడు మొదలైన వాళ్ళంతా ద్రౌపదికి అవమానం చెయ్యాలని ఆమె వలువలు ఊడ్చడానికి పూనుకున్నారు. ఆ సమయంలో నువ్వు ఆమెకి సహాయం చేసావు. ఆమె మొరపెట్టుకుంది, ఇంకెవ్వరూ నాకు దిక్కులేరు నువ్వు తప్ప అని. అందు గురించి ఆమెకు అక్షయమైనటువంటి చీరలు ఇచ్చావు ఆ సమయంలో. అందువలన ఆమె గౌరవం కాపాడబడింది. అది ఎంతో దయతో నువ్వు ఆ రకంగా చేసావు కదా. ఇంకా గోపమ్మ యుగ్గుబాల్ గ్రోలు కృపను. గోపమ్మ అంటే యశోదాదేవి. యశోదాదేవి చిన్నతనంలో ఆ శ్రీకృష్ణుడికి లాలిపాడి జోల పాడి తర్వాత స్నానం చేయించి ఉగ్గుపాలు పట్టి పెంచి పెద్ద చేసింది. అయితే ఉగ్గుపాలు పట్టడం అంటే చిన్నపిల్లలకి మొట్టమొదట అంటే వేరే ఆహారం ఏమీ తాగకుండా ఉన్నప్పుడు వాళ్ళకి అంతా మందులాగా ఉగ్గులోనేంటంటే కొద్దిగా వాము పొడి కానీ జీలకర్ర పొడి కానీ వేయించింది కలుపుతారు. కలిపి అది మొట్టమొదటి తేనెలో కానీ కలిపి అది పసిపిల్లలకి పడతారు. అంటే వాళ్ళకి అజీర్ణ రోగాలు ఏమీ రాకుండా ఉండడానికి అది పనిచేస్తుంది అనమాట. దానిని ఉగ్గుపాలు అంటారు వాటిని. ఆ చనుబాలల్లో ఈ పొడిని కలిపి పడతారనమాట. అందు గురించి ఆ గోపమ్మ ఉగ్గుపాలు నీకు ఇచ్చింది, పట్టింది. పడితే ఎంతో దయతో నువ్వు అసలు ఈ లోకాలు 14 లోకాల్ని నీ ఉదరంలో దాచుకున్నటువంటి మహానుభావుడివి. ఈ లోకంలో ఉండే చరాచర జీవులన్నింటిలోనే నువ్వే నిండి ఉన్నావు. అటువంటి నువ్వు ఆ గోపమ్మ ఒడిలో పసిబాలుడిగా ఉంటూ ఉగ్గుపాలు త్రాగావు, ఎంతో ఆమె మీద దయ కలిగి. అటువంటి అదృష్టం ఎవరికి కలుగుతుంది? ఆమెకు కలిగింది ఆ పూర్వజన్మ సుకృతం వల్ల. ఇంకా మాలికుడొసగు తోమాల దాల్చిన ప్రేమ. మధురానగరంలో కుబ్జ దగ్గర నుండి గంధం తీసుకున్న తర్వాత అక్కడ సుదాముడు అనేటటువంటి ఒక మాలాకారకుడు, అంటే మాలాకరణం చేసేవాడు, అంటే మాలకులు అల్లుతాడు పూలతో, అల్లి అంతఃపురానికి ఇస్తూ ఉంటాడు. అయితే ఈ కృష్ణుడు అక్కడికి వెళ్ళినప్పుడు నాకు కూడా కొన్ని పూలదండలు ఇవ్వమని అడిగినప్పుడు అతను ఎంతో సంతోషంగా పూలదండలు సమర్పించాడు కృష్ణుడికి. దాంతో అతను చాలా ఆనందించి శ్రీకృష్ణుడు అతన్ని రక్షిస్తానని మాట ఇచ్చి అతనికి చక్కగా ఎప్పుడూ కూడా దేనికి లోటు లేకుండా ఉండేటట్లుగా అనుగ్రహించాడు. అది చెప్పాడు అనమాట. తర్వాత ద్విజుని కొంగటుకులు తిన్న కూర్మి. ద్విజుడు అంటే ఇక్కడ కుచేలుడు. కుచేలుడు చిన్ననాటి స్నేహితుడు కృష్ణుడికి. ఆ కృష్ణుడిని తన దారిద్ర్యం పోగొట్టడానికని ఆ సహాయం అర్థించడానికని ద్వారకకు వెళ్ళాడు. ఆ వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే ఉత్తి చేతులతో వెళ్ళకూడదని చెప్పి కొంగులో పిడికెడు అటుకుల్ని మూట కట్టుకుని వెళ్ళాడు.
ఇవ్వడానికి చాలా సిగ్గుపడ్డాడు కూడా. అంత రాజభోగాలు అనుభవిస్తున్న శ్రీకృష్ణుడికి నేను ఈ అటుకులు ఇవ్వడం ఏమిటి తినమని అని, కానుకగా తీసుకెళ్ళాను నవ్వుతారేమో చూసిన వాళ్ళని. కానీ శ్రీకృష్ణుడు అదేమీ పట్టించుకోకుండా, మిత్రమా నా కోసం ఏం తెచ్చావు అంటూ ఆ కొంగు ముడి విప్పి ఆ అటుకుల్ని ఎంతో ప్రీతిగా ఆరగించాడు. అంతేగాని ఇదేమిటి ఈ అటుకులు తెచ్చావేంటి అని అనలేదు కదా. అంటే ఎంతో సంతోషంగా ఎంతో స్నేహంగా ఆ కుచేలుడి దగ్గర నుండి అటుకులు తీసుకుని తిన్నావు, ఆ దయ. గుహుడు పాదములు పట్టుట కుబ్బు నెనరును. గుహుడు వచ్చి నీ పాదాలు పట్టుకుని సేవించాడు. ఆ నదిని దాటించవలసి వచ్చింది, గుహుడి పడవలో వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు గుహుడు ఏం చేశాడంటే ఆ శ్రీరాముడి తాలూకు పాదాలని కడిగాడు. ఎందుకు కడిగాడు అనేది మొల్ల తన రామాయణంలో చిన్న చమత్కారం పద్యంగా రాసిందనమాట. ఏంటంటే ఆ శ్రీరాముడు అరణ్యంలో వెళుతున్నప్పుడు అతని పాదధూళి సోకి ఒక రాయి స్త్రీగా మారిపోయింది, అంటే అహల్యగా మారిపోయింది కదా శాపం తీరి. అయితే ఇక్కడ గుహుడు పాదాలు కడుగుతూ శ్రీరాముడితో ఏమన్నాడంటే, ఆనాడు ఒక రాయిని పాదాలు సోకి స్త్రీగా మారిపోయింది కదా, ఇప్పుడు నువ్వు నా నావ మీద కాలు పెడితే ఆ నావ ఇంకేంగా మారిపోతుందో, ఇంకే వస్తువుగా మారిపోతుందో తెలియదు కదా, అందుకని నీ పాదాలు శుభ్రంగా కడుగుతాను శ్రీరామ, కడిగితే దుమ్ము ధూళి లేకుండా ఉంటాయి కదా, అప్పుడు నా నావ మీద కాలు పెట్టు అని అన్నట్లుగా మొల్ల రచించిందనమాట. అయితే ఇక్కడ అదే గుహుడు పాదములు పట్టుటకు ఉబ్బు నెనరును. గుహుడు ఒక ఆటవికుడు, ఆటవికుడితో నాకు స్నేహం ఏమిటి, ఇతనితో నాకు మాటలు ఏమిటి అనకుండా శ్రీరాముడు అతన్ని తన స్నేహితుడిగా భావించాడు. గుహుణ్ణి కూడా అక్కడ సుగ్రీవుణ్ణి ఎలాగైతే స్నేహితుడిగా భావించాడో ఇక్కడ గుహుణ్ణి కూడా అదేవిధంగా ముందు స్నేహితుడిగా భావించి మిత్రుడిలాగా అతనితో సంభాషించి అంత ఎంతో చక్కటి ప్రేమని చూపించాడు అనమాట. అందుకని ఆ మాట చెప్పాడు. ఆ తర్వాత ఉడత దాస్యమునకు పొడము ప్రేమ. ఉడత కూడా నీకు దాస్యం చేసిందంటే సేవ చేసింది. ఎలా చేసింది ఉడత అంటే, వారధి నిర్మిస్తున్నారు సముద్రం మీద వానరులందరూ కూడా. ఆ సమయంలో వాళ్ళు పెద్ద పెద్ద బండరాళ్ళు చెట్లు అన్నీ తెచ్చి ఆ నీటిలో వేసి వారధిని నిర్మిస్తుంటే ఒక ఉడత చూసింది, అయ్యో వీళ్ళందరూ రామకార్యానికి ఇంత తలపడి ఎంతో సంతోషంగా చేస్తున్నారు శ్రమదానాన్ని, నేను కూడా ఏదైనా సహాయం చెయ్యాలి శ్రీరాముడికి అనుకుంది. కానీ తన వల్ల ఏమవుతుంది? అందుకని ఏం చేసిందంటే తనకి తోచినట్లుగా ముందు ఆ సముద్రం నీళ్ళల్లో ఒకసారి వెళ్ళి మునిగి ఆ తడి వంటితో వచ్చి ఆ పక్కన ఉన్న ఇసుకలో పొరలేదు. పొరలగానే ఇసుకంతా అంటుకుంటుంది కదా శరీరానికి. అప్పుడు ఆ వారధి నిర్మాణం జరుగుతున్న దగ్గరికి వెళ్ళి శరీరాన్ని ఒక్కసారి దులిపేది. అలా దులపగానే శరీరానికి అంటిన ఇసుకంతా దాని మీద పడేది. మళ్ళీ వచ్చి నీళ్ళల్లో మునగడం, మళ్ళీ ఇసుకలో పొరలడం, ఆ వారధి మీద అది జల్లడం. ఆ రకంగా ఉడత పాపం శ్రమ పడుతోంది. అది చూసి శ్రీరాముడు చాలా ఆనందించాడు. ఆనందించి ప్రేమ కలిగింది ఆ ఉడత మీద. అయ్యో నా కోసం ఇంత కష్టపడుతున్నావా నువ్వు అని దగ్గరికి తీసుకుని ఆ ఉడతని తన చేతులతో ఒకసారి నిమిరాడు వీపు మీద. అలా నిమరడం వల్లనే ఉడత మీద 3 చారలు ఉంటాయి. ఆ చారలు శ్రీరాముడి వేలి గుర్తులని చెప్తారు. ఆ రకంగా ఉడత సాయం ఎవరైనా ఏదైనా పెద్ద కార్యాన్ని తలపెట్టినప్పుడు శక్తి లేకపోయినా కూడా ఏదో కొంత సహాయం చేస్తామని ముందుకు ఎవరైనా వస్తే ఉడతా సాయం చేస్తున్నారు, ఉడతా భక్తిగా సమర్పించారు అని సామెత వచ్చింది. అందుకే ఆ రకంగా ఉడత సేవ చేస్తే దాని మీద ఎంతో ప్రేమను చూపించావు నువ్వు ఒడిలోకి తీసుకుని. అయితే నువ్వు ఈ రకంగా శబరి మీద, కుబ్జ మీద, ద్రౌపది మీద, యశోద మీద, మాలాకారకుడి మీద, కుచేలుడి మీద, గుహుడి మీద, ఉడత మీద చూపించినటువంటి ప్రేమ ఏదైతే ఉందో అదే ప్రేమని చూపిస్తూ ఈ శతకాన్ని అంగీకరించు. నేనేమి గొప్ప పని చేయలేదు, శతకం ఒకటి రాశానంతే, దీన్ని నీకు సమర్పిస్తున్నాను కాబట్టి వాళ్ళందరినీ ఎలా దయచూసావో నన్ను కూడా అదే విధంగా దయచూడు. ఇంకా జగతి జనకుడు అర్భకావ్యక్త భాషలను అరలినట్టు. ఇప్పుడు ఈ శతకం ఎలా ఉంది అంటే, లోకంలో మామూలుగా తండ్రి కుమారుడి తాలూకు వచ్చి రాని మాటల్ని విని ఎంతో సంతోషిస్తాడు. అయ్యో తప్పు మాట్లాడుతున్నాడు అని కినుక వహించడు, కోపగించడు కదా. కొత్తగా నేర్చుకుంటున్నాడు మాటలు, అందులో పదం సరిగా పలకకపోవచ్చు, వాక్యం పూర్తిగా పలకలేకపోవచ్చు, కానీ ఆ కొత్త కొత్తగా మాట్లాడుతున్న తొక్కు పలుకుల్ని విని ఎంతో ఆనందిస్తాడు తండ్రి. అదేవిధంగా నేనిప్పుడు ఈ కావ్యాన్ని రచించాను, ఈ శతకాన్ని, దీన్ని కూడా నువ్వు ఆ బిడ్డటి తాలూకు ముద్దు ముద్దు మాటలకి తండ్రి ఏ విధంగా సంతోషించి చేరదీస్తాడో ఆ విధంగా నా యొక్క ఈ కావ్యాన్ని అంటే ఈ శతకాన్ని స్వీకరించు స్వామి అంటూ ఈ పద్యంలో చెప్పాడు. ఆ తర్వాత శతకమొకటి మనసా హరిపాదములాశ్రయించవై అని అల్లినాడా, గరిమ రామ భక్త కల్పద్రుమాయని ఒప్పగా శతకంబు చెప్పినాడన్, అలరుల దండమీ కనగ హంసల దీవి గోపాల శతకంబు గూర్చినాడా, ఉష్మదంకితముగా నూహించ శతకమీ నంచితంబుగా రచయించినాడా, భవదనుగ్రహ కవిత చే ప్రబలువాడ నవని కాసుల పురుషోత్తమాఖ్యవాడ, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ, ఈ శతకం రాయటానికి ముందు ఒక శతకం రచించాడు. మనసా హరిపాదములు ఆశ్రయించవే అనే మకుటంతో ఒక శతకం, రామ భక్త కల్పద్రుమ అనే మకుటంతో ఇంకొక శతకం, ఇంకొకటి హంసలదేవి గోపాల అనే మకుటంతో ఒక శతకం. ఈ మూడు శతకాలు ముందు రచించాడు ఇతను. రచించి ఇప్పుడు ఉష్మదంకితముగా అంటే నీకు అంకితం ఇస్తూ ఈ శతకాన్ని రచించాను. నీ శతకాన్ని నీకే అంకితం ఇద్దామని రచించాను. అందు గురించి ఈ శతకాలన్నీ నేను రాశాను అంటే అది నా గొప్ప కాదు. భవదనుగ్రహ కవితచే ప్రబలువాడ, నువ్వెంతో అనుగ్రహించి నాకు కవితాశక్తిని ప్రసాదించావు. ఆ కవితాశక్తిని నువ్వు ఇవ్వటం వల్లనే నేను ఇవన్నీ వ్రాయగలిగాను. నా పేరు కాసుల పురుషోత్తమ కవి అంటూ ఈ పద్యంలో చెప్పి, కాసుల పురుషోత్తమ కవి అనే నేను పై మూడు శతకాలు కాకుండా ఈ ఆంధ్ర నాయక శతకం కూడా నీకు అంకితం ఇద్దామనే ఉద్దేశంతో రచించాను. స్వామి, దీన్ని స్వీకరించి నన్ను అనుగ్రహించు అంటూ ఈ పద్యాన్ని రచించాడు. ఈ మూడు పద్యాలతోటి ఇంకా ఇవాళతో ఆంధ్ర నాయక శతకం పూర్తయిపోయింది. మళ్ళీ ఇంకొక శతకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.